నేను డాక్టర్ ఉమేష్, హంస హోమియోపతి మెడికల్ కాలేజ్ డైరెక్టర్ని. సో ఈరోజు అంటే గత 2 సంవత్సరాలుగా మనం నేషనల్ సెమినార్స్ చేశాము, అది మెంటల్ హెల్త్ మీద. ఈసారి కొత్తగా వినూత్నంగా ఆలోచించి పాలియేటివ్ కేర్ అంటే ఇది రోగాలు నయం కాకుండా ఇంకా అసలు చాలా రోజులు బెడ్ మీదనే ఉండి వాళ్ళకి ఎటువంటి హోప్ లేని కండిషన్లో ఉండే టర్మినల్లీ ఇల్ అంటాం. అంటే ఎండ్ స్టేజ్ డిసీజెస్, క్యాన్సర్ like తర్వాత క్యాన్సర్ అయిన తర్వాత ట్రీట్మెంట్స్ వల్ల వచ్చే కీమోథెరపీ, రేడియేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వచ్చే పెయిన్ మేనేజ్మెంట్ కానీ, ఆర్ యాక్సిడెంట్లో హెడ్ ఇంజరీ అవుతుంది, స్పైనల్ కార్డ్ ఇంజరీస్ అవుతాయి. సో బెడ్ మీదనే ఉండి చాలా రోజుల వరకు వాళ్ళు లేవలేని పరిస్థితి ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వాళ్ళు తట్టుకోలేని కండిషన్లో ఉన్నారు. సో అట్లాంటి దాంట్లో పాలియేషన్ అంటే వాళ్ళకున్న బాధను తగ్గించే ఒక ప్రత్యామ్నాయ మార్గాలు, అంటే ఒక సిస్టంలో ఉండవు అవి, డిఫరెంట్ సిస్టంలో. అంటే అసలు పేషెంట్ బాధతో చనిపోదాం అనుకునే పేషెంట్స్ కూడా ఉంటారు. సో అట్లాంటి కండిషన్స్లో ఏంటంటే పెయిన్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఏ డిఫరెంట్ సిస్టమ్స్లో ఏ పద్ధతులు ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ ఆర్గనైజ్ చేశాము. సో ఇప్పుడు ఆయుష్ అండ్ మోడర్న్ మెడిసిన్, ఇప్పుడు అలోపతి అంటాం కదా మన ఇంగ్లీష్ మెడిసిన్స్, వాళ్ళ దగ్గర ఉండే కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అండ్ మిగతా సిస్టమ్స్లో కూడా కొన్ని లిమిటేషన్స్, అంటే అన్నీ అందరితో పాసిబిలిటీ ఉండదు. సో అప్పుడు అట్లాంటప్పుడు ఏం చేయాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేసి ఎవరి సిస్టంలో ఏది ఎక్కువ ఇంపార్టెంట్ మెకానిజమ్స్ ఉన్నాయో ఇట్లాంటి పేషెంట్లకి వాళ్ళ కేర్ ఇవ్వడానికి, సో అవన్నీ డిస్కస్ చేసి ఇక్కడ ఒక కామన్ ప్లాట్ఫామ్, ఇప్పుడు ఏదున్నా కూడా కలిసికట్టుగా రోగికి న్యాయం కావడము అండ్ బాధను తగ్గించే ఈక్వేషనే అన్నిటికంటే లైక్ ట్రీట్మెంట్ యొక్క పరమార్థం. బట్ నేను గొప్ప నేను గొప్ప అని కాకుండా అన్ని సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్ కలిసికట్టుగా పనిచేస్తే అండ్ ఏముంటుంది అంటే పేషెంట్కి ఎన్నో రకాలుగా వాళ్ళ బాధ నుంచి విముక్తి కలిగించవచ్చు. ట్రీట్మెంట్ అంటే ఏదో రోగము మందులు వేసుకున్నాము తగ్గింది కాదు, చాలా కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ తీసుకునే ట్రీట్మెంట్స్లలో ఇంకా వేరే ఆప్షన్స్ ఉంటే ఇంకా సులభతరం చేసేవి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటాం మనం. అంటే బెడ్ మీదనే పడుకొని ఆ పెయిన్తో తట్టుకోని కండిషన్లో ఇంకేదైనా వేరే ఆల్టర్నేటివ్ సిస్టమ్స్ యూజ్ చేసి వాళ్ళు కొంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్మెంట్ చేసుకునే దిశగా ఈ డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఈరోజు different systems, Ayurveda, yoga and naturopathy, Unani, Siddha, homeopathy and ఇంకొకటి అద్భుతమైన విషయం ఏంటంటే శంషాబాద్లో ఉన్న కాన్హా శాంతివనం నుంచి హార్ట్ఫుల్నెస్ ఫౌండేషన్ వాళ్ళు ఒక టీం అందరూ వచ్చారు. సో వాళ్ళ దాంట్లో కూడా ఈ పాలియేటివ్ కేర్లో ఒక పద్ధతి వాళ్ళు ఇక్కడ మాట్లాడబోతున్నారు. ఇప్పుడు ఈ సెకండ్ సెషన్లో అదే జరుగుతుంది.